ఆస్ట్రేలియాతో జరిగిన తొలి వన్డేలో టీమిండియా పరమ దారుణంగా ఓడింది.
Taste Daily. Taste the Daily.
అయితే ఈ ఓటమికి డక్వర్త్ లూయిస్ సిస్టమ్ని ఎక్కువ మంది బ్లేమ్ చేస్తుంటే కొంతమంది మాత్రం ఇండియా ఓడిపోవడానికి డక్వర్త్ లూయిస్ పద్ధతి కంటే బ్యాటర్ల ఓవర్ కాన్ఫిడెన్సే ఎక్కువ కారణమని అంటున్నారు. ఇండియా ఆస్ట్రేలియా వన్డే సిరీస్లో భాగంగా ఆదివారం జరిగిన తొలి వన్డేలో భారత్ 26 ఓవర్లలో 136 రన్స్ మాత్రమే చేసి 7 వికెట్ల తేడాతో ఘోరంగా ఓడిపోయింది. ఇక వర్షం పడడంతో DLS పద్ధతి ప్రకారం స్కోర్ని రివైజ్ చేసి 131గా తేల్చడంతో ఆస్ట్రేలియాకి చేజింగ్ ఇంకా ఈజీ అయిపోయింది. సాధారణంగా DLS పద్ధతిలో స్కోర్ లెక్కిస్తే చేజింగ్ టీంకి ఇచ్చే టార్గెట్ ఫస్ట్ బ్యాటింగ్ చేసిన టీం చేసిన స్కోర్ కంటే ఎక్కువగా ఉంటుంది. కానీ ఈ మ్యాచ్లో అది తక్కువగా ఉండడంతో ఈ సిస్టమ్ వల్లే ఇండియా ఓడిపోయిందని ఫ్యాన్స్ కోప్పడుతున్నారు. కానీ అసలు కారణం ఏంటంటే DLS count చేసేటప్పుడు టీం చేసిన వికెట్ల తేడాని కూడా కన్సిడర్ చేసి దాని ప్రకారం టార్గెట్ సెట్ చేస్తారు. అయితే భారత్ అప్పటికి 9 వికెట్లు పోగొట్టుకోవడంతో మిగిలిన ఒక్క వికెట్ మాత్రమే కౌంట్లోకి తీసుకుని టార్గెట్ సెట్ చేశారు. అందుకే స్కోర్ ఎక్కువకి బదులు తగ్గిపోయింది. అంటే మన టీం వికెట్లు పోగొట్టుకోవడం వల్లే ఓడిందన్నమాట. అయితే ఇలా వికెట్లు పారేసుకోవడానికి కూడా మన ప్లేయర్ల ఓవర్ కాన్ఫిడెన్సే కారణమని, పేసర్లకి సపోర్ట్ చేసే పెర్త్ పిచ్ మీద జాగ్రత్తగా ఆడాల్సింది పోయి సీనియర్ బ్యాటర్లు రోహిత్, కోహ్లీ ఇద్దరు అవుట్ సైడ్ వెళ్ళిపోయే బాల్స్ని అనవసర షాట్ ఆడబోయి అవుట్ కాగా గిల్, అయ్యర్ బంతిని ఏమాత్రం జడ్జ్ చేయలేక అవుట్ అయ్యారు. ఇక రాహుల్, అక్షర్ చెత్త షాట్లు ఆడి అవుట్ అయ్యారు. ఒకవేళ టీమిండియా ఆటగాళ్ళు ఇలా ఓవర్ కాన్ఫిడెన్స్కి పోకుండా ఉంటే మనమే గెలిచేవాళ్ళమని తెగ బాధపడిపోతున్నారు fans.
Taste Daily. Taste the Daily.